Welcome back to Bammagari Muchatlu.
బాగా వేడిగానే.
ఉన్నాడు, ఇంట్లో పడుకున్నాడు. ఇవాళ ఏసీ చెడిపోయింది.
చెడిపోయిందా?
అదే రిపేర్ వచ్చింది చిన్న, దానికోసం అబ్బాయి వాళ్ళ ఇంటికి పోయి వచ్చాడంట.
ఎవరికి?
అబ్బాయి బాగు చేస్తాడు, పాతపాడు అబ్బాయి, ఒక అబ్బాయి.
ఆహాహా. వస్తానంటనా?
వాళ్ళ ఇంటికి పోయితే సాయంత్రం వస్తా అన్నాడు. నేరు దాంట్లో కాయలు పంచుకుంటున్నాడంట. ఈ ఎండలకి ఎన్ని నీళ్లు పోసినా వట్టిస్తూ ఉంది.
ఉమ్.
ఎన్ని నీళ్లు ఆరకుండా పోస్తున్నా. ఇప్పుడు అంత అన్నము అంత పిండి అన్నీ ఉంటే నీళ్లు పోసా బాగా మిక్సీకి వేసి కలిపి ఎన్ని చేసినా కూడా 5 పూలు పోసిన ఆకులు ఎండిపోయి తెగులు వచ్చి.
ఉమ్.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.